ఎన్నికల సంవత్సరం అంటూ మొదలైపోతే ఏ సర్కార్లోనూ ఏ సచివాలయంలోనూ కూడా మంత్రులుండరు. అధికార పార్టీ లీడర్లు వాళ్ళ కింద చెంచాలే కనిపిస్తారు. జరిగే పాలనంతా పార్టీ కోసమేనా అనిపిస్తుంది. రూళ్ల కర్రలన్నీ సడన్ గా రంగులు మార్చుకుని జెండా కర్రలుగా మారిపోతాయి. ఓట్లు పిండుకునే పథకాలు, పార్టీకి పనికొచ్చే ప్రకటనలు తప్పిస్తే అక్కడ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే ఒక్క పర్సనాలిటీ కూడా దొరికి చావదు. ప్రతి ఐదేళ్లకోసారి టంచన్గా కనిపించే ఇటువంటి సీన్లే ఈసారి కూడా రిపీట్ అయిపోతున్నాయి. అడ్డదిడ్డంగా నోరు పారేసుకుంటున్న షిండే అనబడే ఓ పెద్ద మనిషి తీరుతెన్నులే దీనికో మెగా ఎగ్జాంపుల్.
हमारे पास ये रिपोर्ट आ गई है इन्वेस्टिगेशन में, ये भारतीय जनता पार्टी हो या आर एस एस के हो, उनके जो ट्रेनिंग कैंप्स है वो हिंदू टेररिज्म बढ़ाने का काम देख रहे हैं। इस पर भी हमारी बड़ी कड़ी नजर है। समझौता एक्सप्रेस, मक्का मस्जिद की बात, स्फोट, मालेगांव का स्फोट, इसमें अभी सब दिख पड़ रहा है, एक एक दिख पड़ रहा है कि वहां जाके बॉम्ब प्लांट करना और ताकि ये माइनॉरिटी के लोगों ने किया है इस प्रकार का बताना, इसके लिए भी हमें बहुत सतर्क रहना।
BJP కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ శిక్షణా శిబిరాల్లో తయారయ్యేది కార్యకర్తలు కాదు, కరుడుగట్టిన తీవ్రవాదులు. మన మక్కా మసీదు నుంచి సంఝౌతా, మాలెగావ్ లాంటి భారీ సైజు విస్ఫోటనాల దాకా అక్కడ పేలినవన్నీ కాషాయం మార్కు బాంబులే. ఇది లౌక్యం తెలియకుండా షిండే చేసిన ఒక తాజా తాజా ప్రకటన తాత్పర్యం. దేశంలో లౌకికత్వపు ఆనవాళ్లనే అనుమానాస్పదంగా మార్చేస్తూ చిచ్చురేపిన చచ్చు స్టేట్మెంట్ ఇది. హిందూ టెర్రరిస్టులు తాము దురాగతాలకు పాల్పడి ముస్లిం సోదరుల్ని బదనాం చేశారన్న షిండే గారి స్టేట్మెంట్ బ్యాక్గ్రౌండ్లో రీసౌండ్ ఇచ్చేది మైనారిటీల మీద సానుభూతి వచనాలే తప్ప ఇంకోటి కాదన్నది విన్నవారందరికీ తెలుసు. షిండే తాను ఒక దేశానికి హోంమంత్రినని మర్చిపోయి మరీ ఫక్తు కాంగ్రెస్ నాయకుడిగా మాట్లాడారు. పార్టీ పటిష్టత కోసం జరిగిన మేధో మదనంలో ఇలా సున్నితమైన జాతీయ అంశాన్ని ప్రస్తావించడం నేలబారుతనమే అవుతుంది. ఇందులో ఇసుమంతైనా సందేహం లేదు.
ये भारतीय जनता पार्टी हो या आर एस एस के हो, उनके जो ट्रेनिंग कैंप्स है वो हिंदू टेररिज्म बढ़ाने का काम देख रहे हैं।
నిజానికి హిందూ తీవ్రవాదం, ముస్లిం తీవ్రవాదం అంటూ విడివిడిగా నిర్వచనాలు రాసుకోవడమే ఒకానొక ప్రాథమిక తప్పిదం, బొత్తిగా బాధ్యత లేని తనం కూడా. ఎందుకంటే కసబ్ అండ్ పార్టీ పాల్పడిన ముంబై మారణకాండలో చనిపోయిన నూట అరవై ఆరు మంది అభాగ్యుల్లో నలభై ఆరు మంది ముస్లిం మతస్థులే. ముస్లిం తీవ్రవాదానికి బలైపోయిన అమాయక ముస్లింలన్నమాట. సో తీవ్రవాదం అనేది ఉన్మాదంతో సమానం. దానికి ఆవేశం తప్ప మనసే ఉండదు, మతం కూడా ఉండదు. టెర్రరిజాన్ని ప్రేరేపించే సంస్థలు ఏవైనా సరే వాటి తోలు తీస్తామని, డోలు కడతామని హెచ్చరించాల్సింది పోయి దానికో మతం రంగు పులిమి ఒక రాజకీయ ప్రత్యర్థి అయిన బీజేపీ మీద ప్రేలాపనలకు దిగడం అనుచితం కాక ఇంకేంటి? అయినా అక్కడ బల్లగుద్ది చెప్పగలిగినంత గట్టిగా ఆధారాలు ఉన్నప్పుడు హోంశాఖ చర్యలు ఎందుకు తీసుకోలేదు? కొందరు భారతీయ పోలీసులు బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రతినిధులుగాను వాటికి అనుబంధ సంస్థలుగాను పనిచేస్తున్నట్లు అనుమానం వచ్చినా సదరు కాకీల విషయంలో నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించిందన్నది కేంద్ర సర్కార్ మీద చాలా కాలంగా వినిపిస్తున్న ఆరోపణ. దీన్ని హోమ్ మినిస్ట్రీయే చాలాసార్లు అంగీకరించలేదు కూడా. పైగా మక్కా మసీద్, మాలేగాం పేలుళ్ల కేసుల్లో అసలు దోషుల్ని పట్టుకునే క్రమంలో ఓవరాక్షన్ జరిగిందని, అమాయక ముస్లిం యువకుల్ని వేధించారని ఆయా పోలీస్ అధికారుల మీద ఎలిగేషన్లు లేకపోలేదు. దేశంలో అక్కడక్కడ హిందూ టెర్రరిజం వేళ్లూనుకుంటున్నట్లు ప్రాథమిక ఆధారాలు దొరికిన తర్వాత కూడా అటువంటి నెట్వర్క్ ని ఛేదించడానికి పోలీసులకు ఏళ్లు పుళ్ళు ఎందుకు పడుతున్నట్లు అర్థం కాదు. సమస్య తీవ్రతను గుర్తించినప్పుడు దాన్ని అంతు చూడాల్సిన డ్యూటీని మాత్రం షిండే సార్ ఎందుకు మర్చిపోయినట్లు? సరిగ్గా ఇక్కడే అనుమానం పెనుభూతంగా మారేది. కొత్తగా వచ్చిన ఈ హోంమంత్రి ఇంటి గుట్టును రచ్చకేడుస్తున్నారని, మైనారిటీ ఓట్ల బ్యాంకుల్ని కొల్లగొట్టడం కోసమే ఇలా వీధికెక్కేశారంటూ ఆపోజిషన్ పార్టీ వీరంగం సృష్టించడానికి ఆస్కారం దొరుకుతోంది.
ప్రభుత్వం యొక్క కప్పిపుచ్చుకోవడం కోసం తమ చేతగానితనాన్ని ప్రజల ముందు ఒప్పుకోలేక నిరాశ నిస్పృహతో చేసిన తప్పుడు ఆరోపణ తప్పితే మరేం కూడా కాదు. కాంగ్రెస్ పార్టీ యొక్క గత యాభై సంవత్సరాల పాలనలో దేశ ప్రజలను మైనార్టీగా మెజార్టీగా విభజించి కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో, జిల్లా పేరుతో, భాష పేరుతో జనాన్ని చీల్చి తాత్కాలిక రాజకీయ ప్రయోజనాల కోసం ఓవైసీని ఒంటిపైన ఎక్కించుకొని, షాబుద్దీన్ సంకలో పెట్టుకుని ఈ యొక్క ముస్లిం లీగును ముద్దు పెట్టుకున్న యొక్క కాంగ్రెస్ పార్టీకి ఆర్ఎస్ఎస్ ను విమర్శించే యొక్క లేదు.
ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు మనకు మన రాజకీయాలకు కొత్తవి కాకపోవచ్చు. కాకపోతే వీళ్ళ అవాకులు చవాకులు కారణంగా అంతర్జాతీయంగా మన జాతికి జరుగుతున్న కీడును మాత్రం లెక్కలోకి తీసుకోవాల్సిందే. ఒకవేళ షిండే సార్ చెప్పినట్లు హిందూ తీవ్రవాదం పెచ్చుమీరిపోయి అదుపు చెయ్యలేనంతగా చెయ్యి దాటిపోయిందనుకున్నా దాన్ని ఇలా బహిరంగ వేదిక మీద ఒప్పేసుకోవడం అంటే అది మన దేశ భద్రతకే కదా భంగకరం.
ఇప్పటికే సీమాంతర తీవ్రవాదం మీద అలుపెరగని పోరాటం అంటూ కోట్లకు కోట్లు ట్యాక్స్ పేయర్స్ మనీని తగలబెట్టొస్తోంది మన హోంశాఖ. ఇవాళ కనిపిస్తున్న ఈ నెత్తుటి చారికల వెనుక హిందూ తీవ్రవాదమే దాగుందంటూ కొత్తగా జ్ఞానోదయమైనట్లు నటించడం అంటే అది విదేశీ ముష్కరులు పచ్చి అమాయకులేనంటూ పబ్లిక్గా సర్టిఫై చేసినట్లే లెక్క. జరుగుతోంది హిందూ మిలిటెన్సీ, బుక్ అయ్యేది మాత్రం ముస్లిం తమ్ముళ్ళ అంటూ ఇప్పటికే లష్కరే తోయిబా నుంచి ప్రకటన కూడా వెలువడినట్లు వార్తలు కనిపిస్తున్నాయి. షిండే గారి ఓవర్ యాక్షన్ వల్ల జరిగే ఈ డ్యామేజ్ నంతా ఎవరొచ్చి కంట్రోల్ చేయాలన్నది మనకైతే తెలీదు. విద్వేష పూరిత ప్రసంగికుడంటూ లెక్క తేల్చి ఒక అక్బరుద్దీన్ని లోపలేశారు. ఆ తర్వాత అదే రకంగా రెచ్చిపోయి కౌంటర్లు ఇచ్చారంటూ ఇంకో స్వామీజీని ఉచల వెనక తోసేశారు. ఇలా పై పై లెక్కలు తేల్చేసి బ్యాలెన్స్ అయిపోయిందంటూ చేతులు దులిపేసుకుంటున్న కాకీ శాఖ చట్టం ముందు అందరూ సమానులేనన్న పరమసూత్రాన్ని తూచా తప్పకుండా పాటిస్తోంది. మరి వీళ్ళందరికీ బిగ్ బాస్ స్టేటస్ ను వెలగబెడుతున్న షిండే సార్ మాత్రం అటూ ఇటూ కానీ ఒక అరకొర స్టేట్మెంట్ ని గాల్లో విసిరి చక్కా వెళ్లిపోవడం శాంతి భద్రతల అంశాన్ని కెలుక్కోవడం లాగే కనిపిస్తుంది. దేశంలో హిందూ తీవ్రవాదపు ఆనవాళ్లున్నట్లు ఒప్పుకోవడం ఒక తప్పైతే దాన్ని అదుపు చేయలేకపోవడం ఇంకో తప్పు. మధ్యలో ముస్లిం యువకులు బలైపోతున్నారంటూ సానుభూతి కురిపించడం మూడో తప్పు. These are the three mistakes done by Mister Shinde, our home minister. కానీ అధికారాన్ని ఇలా అడ్డంగా నిలువుగా వాడేసుకోవడం అనేది ఈ షిండేతోనే మొదలైన ఆట కాదు. ఎన్డీఏ హయాంలో ఎక్కడ పేలుళ్లు జరిగినా అది ముస్లింల విద్రోహక చర్యనంటూ ఆకస్మిక ప్రకటన చేసేవారని అప్పటి హోంమంత్రి అద్వానీ మీద చురకలు పడేవి. సాక్షాత్తు హోం మినిస్టరే సెలవిచ్చిన ఈ మాటల్ని ప్రాథమిక సమాచారంగా మార్చుకుని పోలీసులు దర్యాప్తు షురూ చేయడం అప్పట్లో కాంట్రవర్సీల్ని పుట్టించింది. మాలెగాం లాంటి దుర్ఘటనల్లో నిందితులుగా బుక్కైన వందలాది ముస్లిం యువకులు ఆ తర్వాత నిర్దోషులుగా బయటకొచ్చిన వైనాలే ఇందుకు కీలకమైన రుజువులు. దేశంలో ప్రభుత్వాలు మారినప్పుడల్లా శాంతి భద్రతల శాఖ పనితీరులో కూడా తేడాలు కనిపించడం మన ప్రజాస్వామ్య వ్యవస్థలో కామన్. స్క్రిప్ట్ డిమాండ్ చేస్తే సీన్లే మారిపోతాయి. పరిస్థితులకు తగ్గట్టుగా కొత్త కొత్త చట్టాలు పుట్టుకొస్తాయి. POTA లాంటి భీకరమైన చట్టాలకు కూరలు పీకాలన్నా తస్మదీయుల మీదికి దాన్ని అడ్డంగా ప్రయోగించాలనుకున్న వర్తమాన సర్కార్లకే చెల్లేది. కోట్లాది జనం మనోభావాలకు సంబంధించిన అత్యంత సున్నితమైన అంశాలు సైతం ఇలా వర్తమాన రాజకీయాలకు ప్రభావితమైపోవడం మనం చేసుకున్న దౌర్భాగ్యం. అందుకే అంటున్నాం, మనం ఉన్నది పేరుకే లౌకిక రాజ్యం, పాలనకు మాత్రం కానే కాదు. That's all.